హలో ఎవ్రీవన్, ఈరోజు మనము చికెన్ కుర్మా చేసుకుందాం. ముందుగా అందుకు కావాల్సిన పదార్థాలు చూద్దాం. చికెన్ 1.5 kg తీసుకున్నాను. ఆనియన్స్ ఒక 4 ఆనియన్స్ మీడియం సైజు సన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను. అలానే జీడిపప్పు ఒక 10 వరకు ఉన్నాయి. పెరుగు 2 టేబుల్ స్పూన్లు, ధనియాలు 1.5 టేబుల్ స్పూన్, కొబ్బరి పౌడర్ 1.5 టేబుల్ స్పూన్, కొత్తిమీర కొంచెము, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 స్పూన్, ఆయిల్ 4 టేబుల్ స్పూన్స్, అలానే హోల్ గరం మసాలా, లవంగాలు, చెక్క, బిర్యానీ ఆకు, ఇంకా పసుపు, కారం, ఉప్పు. ఇప్పుడు మనము ఒక చిన్న బాండలి పెట్టుకొని దీనికి మనం మసాలా రెడీ చేసుకుందాం ముందుగా. అందుకు మనం తీసుకున్న ధనియాలు వేసుకుందాం. ఇవి కొంచెం మీడియం ఫ్లేమ్లోనే రోస్ట్ చేసుకోవాలి, లేదంటే త్వరగా మాడిపోతాయి. అలానే ఒక 1 ఇంచ్ దాల్చిన చెక్క వేసాను, 3 లవంగాలు. వీటిని మెల్లగా కలుపుకుంటూ దొరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే సరిపోతుంది మనకి. ఇవి మనము పక్కన ప్లేట్లో పెట్టుకొని కొంచెం చల్లారిన తర్వాత మెత్తగా ఫైన్గా పౌడర్ చేద్దాం. మనం పౌడర్ చేసుకున్న తర్వాత మనకి ఇలా వచ్చింది గరం మసాలా అనేది, మన ధనియాల పొడి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని అందులో మనం తీసుకున్న ఆయిల్ వేసుకుందాం. ఇందులో మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల లోపల కొన్ని పక్కన పెట్టుకొని మిగిలినవన్నీ వేసుకొని మనం ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుంటున్నాం ముందుగా. ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా కొన్ని మిగిలిచ్చాను, మిగిలినవన్నీ వేసేసాను నేను. మనకి ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి పక్కన తీసి పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్ లోపల మనం తీసుకున్న మసాలా స్పైసెస్, బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు వేసాను. అలానే మిగిలిన ఉల్లిపాయలు కూడా వేసాను. ఇవి కూడా మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
కావాలంటే ఇందాక ఫ్రైడ్ ఆనియన్స్ చేస్తున్నప్పుడే ఇవి కూడా అన్నీ వేసుకొని కొంచెం ఉంచుకొని మిగిలినవి తీసి పెట్టచ్చు. ఈలోపు ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మనము మిక్సీ జార్ తీసుకొని మనం పక్కన ఫ్రైడ్ ఆనియన్స్ పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసుకుంటున్నాను. అలానే జీడిపప్పు, కొబ్బరి పొడి, పెరుగు ఇవన్నీ వేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కావాలంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేయొచ్చు. మనకి ఇలా మెత్తగా పేస్ట్ రావాలి. మన ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులో మనము అల్లం పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఒక 1 మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనము కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకుందాం. ఇప్పుడు ఇలా బాగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి తగినంత ఉప్పు, నేను కల్లుప్పు తీసుకుంటున్నాను, మీరు కావాలంటే సాల్ట్ కూడా వేసుకోవచ్చు. పసుపు ఒక పావు టీ స్పూన్, అలానే కారం. ఈడ నేను 1 kg chicken తీసుకున్నానండి. సారీ, ఇందాక 1.5 చెప్పినట్లున్నాను కదా, 1 kg chicken, అందుకే 3 స్పూన్స్ కారం వేసుకున్నాను. ఇది బాగా కొంచెం ఒక 2 మినిట్స్ అంటే మన చికెన్లో నుంచి వాటర్ రిలీజ్ అయ్యేంత వరకు మూత పెట్టి కుక్ చేసుకుందాం. ఇలా కొంచెం వాటర్ రిలీజ్ అయినాయి కదా, ఇందులో ఇప్పుడు మనం ఇందాక గ్రైండ్ చేసుకున్న పేస్ట్ యాడ్ చేసుకుందాం. అలానే అదే మిక్సీ జార్లో ఇంకొంచెం వాటర్ కూడా పోసుకొని ఒక 1.5 గ్లాస్ వాటర్ వరకు యాడ్ చేసుకోవాలి. అంటే మనకి కూర కన్సిస్టెన్సీ కొంచెం బాగా చిక్కగా దగ్గరికి కావాలంటే కొన్ని వేసుకోవచ్చు. ఈ కన్సిస్టెన్సీ సరిపోతుందండి. ఇప్పుడు మనకి చికెన్ అనేది బాగా మంచిగా ఉడికి ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా ముక్కకు పట్టేంత వరకు ఉడికించుకోవాలి. చూసారుగా మన చికెన్ ఆల్మోస్ట్ మొత్తం ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఇందాక మనము పౌడర్ చేసి పెట్టుకున్న ధనియాల పొడి, అలానే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర రెండు వేసాను. ఇలా కలుపుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకొని దించేసుకోవచ్చు, స్టవ్ ఆపేసుకోవచ్చు.
అంతే అండి. ఇంకా మనము స్టవ్ ఆపేసుకొని సర్వ్ చేసుకుందాం. మన వేడి వేడి చికెన్ కుర్మా రెడీ. ఇది బిర్యానీ, బగర్ రైస్, చపాతీ, పూరి దేనిలోకైనా సూపర్ మంచి కాంబినేషన్ అండి.